ఆనంది ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా అలేఖ్యని దగ్గరుండి హాస్పిటల్కి తీసుకువస్తారు. ఇక ఆదిత్య అలేఖ్య ముఖం చూడకుండా డ్రైవర్ పక్కన ముందున కూర్చుంటాడు. ఇక ఆనంది కారు దిగ్గానే అలేఖ్యని కూడా రా రా దివ్య రా దిగు అని చెప్పి కార్ డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక ఓపెన్ చేయగానే దివ్య అయితే దిగి హాస్పిటల్ చూసి తనంతా అమాయకంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే దివ్య దిగ్గానే కార్ డోర్ మళ్ళీ వేసేస్తుంది. ఇక ఆదిత్య వెనక్కి తిరిగి చూడకుండా అక్కడే అలా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న అలేఖ్య అని తెలియక ఆదిత్య అయితే అక్కడ అలా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆనంది అయితే పద దివ్య మనం వెళ్ళి ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేసి ఇంటికి వెళ్దాం, ఆయన మీ బావగారు మళ్ళీ వస్తారు మనల్ని పికప్ చేసుకోవడానికి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న దివ్య అయితే సరే అక్క పద అని చెప్పి అంటుంది. ఇక ఆదిత్య అయితే అక్కడ ఉన్న ఆనంది అలాగే దివ్య వాళ్ళ వైపు చూడకుండా తనైతే తన ఫోన్ తాను మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆనంది అయితే దివ్యను తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తుంది. అలా అక్కడ ఉన్న దివ్య అయితే ఆదిత్యని చూడకుండా తను కూడా ఆనందితో పాటు కలిసి వెళ్ళిపోతుంది. అలా అక్కడ ఒకరు ఒకరి ముఖం ఒకరు చూడకుండా అక్కడే ఉన్నా సరే వాళ్ళైతే దూరంగా ఉంటారు. If you like this video please subscribe.